Welcome to Channel5 News.
మేము పార్టీ పనిచేసే వాళ్ళమే.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించాం. ఆయన 1891 ఏప్రిల్ 14వ తారీఖున మధ్యప్రదేశ్లో జన్మించారు. అదేవిధంగా ఆయన 1956 ఏప్రిల్ 6, డిసెంబర్ 6వ తారీఖున ఢిల్లీలో మరణించారు. ఆయన్ని మర్చిపోవడం అంటే తరం మన తరం కాదు. ఆ రోజు ఆయన ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రాశారు. ఆ రోజే ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. అంటరానితనాన్ని దూరం చేశాడు. ఈ అంటరానితనం అనేది ఉండకూడదని తెచ్చిన ఏకైక మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారిని పదే పదే గుర్తు చేసుకోవాలి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో తొక్కేశారు. ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగం రాస్తున్నారు. పేదోడు ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. ఎవడు బయటకు వచ్చినా కేసులు పెట్టడం, లోపల పెట్టేయడం. ప్రతి మానవుడికి మాట్లాడే హక్కు ఉంది. ఆ హక్కుని పక్కన పెట్టారు. ఈరోజు వీళ్ళు రాశారు రాజ్యాంగం, ఎవరు మాట్లాడు, వాళ్ళు మాట్లాడిందే శాతం. ఆ రోజు అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని అమలు చేయాలని ఆయన చేయని కృషి లేదు. ఎన్నో ఆర్భాటాలు చేశాడు ఆయన, ఎన్నో నిరాహార దీక్షలు చేశాడు, ఈ రాజ్యాంగాన్ని అమలు తెచ్చాడు. ఈరోజు మళ్ళీ మేము కోరుకుని ఒకటే, అంబేద్కర్ రాజ్యాంగం రావాలి, ప్రతి పేదవాడు బయటికి రావాలి. మేము పనిచేసే పేదల కోసమే ఈ తెలుగుదేశం ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలవాలి, అంబేద్కర్ రాజ్యాంగం రావాలని నేను కూడా ఒకటే చెప్తున్నాను. ఈ కావలిలో అంబేద్కర్ రాజ్యాంగం రావాలని నేను కష్టపడతాను. ప్రతి పేదవాడు బయటికి రావాలి. పేదవాడిని అణిచి పెట్టొద్దు. పేదవాడిని అణిచిపెడితే మంచిది కాదు. ఈ కేసులు, ఈ అరాచకాలు జనాలు పనిచేయవు. టైం దగ్గర పడిపోయింది, గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాను.
సమీకరించు, బోధించు, పోరాడు. ముందు జనాలను సమీకరించాలి, వారికి మన రాజ్యాంగ విలువల గురించి బోధించాలి, తర్వాత పోరాటం చేయాలి. ఈ మూడు సూత్రాల ఆధారంగా మనందరం కూడా బాబాసాహెబ్ గారి యొక్క రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ అందరం కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ వారి యొక్క ఆశయాలకు పాటుపడుతుందని, వారి యొక్క మాటలకు విలువనిస్తుందని, వారి యొక్క రాజ్యాంగానికి విలువనిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మొట్టమొదట భారత రాజ్యాంగంలో పేద, సాదా, బలహీన వర్గాలకి, అణగారిన పోయిన వర్గాలకి, అదేవిధంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులకి అందరికీ కూడా సమానంగా ఒక హక్కు, ఒక బాధ్యతలు నిర్వర్తించే విధంగా ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పరిస్థితుల్లో ఆ రోజు బాగా జరిగిన ఈ రోజు ఉన్నటువంటి నవీన కాలంలో కూడా అటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి బలమైనటువంటి వ్యక్తులు, బలమైనటువంటి వర్గాల్ని హింసించడం జరుగుతూ ఉంది. వాళ్ళు అదేవిధంగా రాజ్యాంగాన్ని యొక్క విలువల్ని కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ విగ్రహం ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు పూర్తయింది. రేపు ఏప్రిల్ 14కి సంవత్సరాలు పూర్తయి 10 సంవత్సరం రాబోతా ఉంది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక 150 రాజ్యాంగాల్ని, ప్రపంచంలో ఉన్న 150 రాజ్యాంగాలను మదింపు చేసి చదివి తన యొక్క మరి తెలివితేటలతో ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఈ రాజ్యాంగం భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు, అలాగే బడుగు బలహీన వర్గాలకి, భారతదేశంలో ఉన్న ప్రతి మనిషికి ఓటు హక్కు కాడి నుంచి జీవించే హక్కు వరకు ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక నిమ్న వర్గాల ప్రతినిధిగానే గుర్తించింది, కానీ ఈ దేశం ఆయన్ని భారతదేశ ప్రతినిధిగా గుర్తించలా. ఈ మధ్యకాలంలోనే నేషనల్ ఫ్రంట్ నందమూరి తారక రామారావు గారు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఆయనకి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆయన విగ్రహాన్ని, ఆయన యొక్క ఫోటోని ఏర్పాటు చేయడం అయితేనేమి, ఆ కార్యక్రమాలు నిర్వహించడం అయితే జరిగిందే. కానీ అంతకుముందంతా అన్టచబుల్స్కి ప్రతినిధిగానే ఆయన్ని ఉండటం జరిగింది. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి జీవించే హక్కు, ఓటు వేసే హక్కును కూడా కల్పించిన వ్యక్తి అన్న సంగతి ప్రజలందరూ తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగపు విలువ ఈ రోజు తెలిసింది. ఈ రోజు వరకు రాజ్యాంగం అంటే ఏందో, రాజ్యాంగ పరిధి అంటే ఏందో తెలియని వాళ్ళందరూ కూడా, అయ్యా ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతా ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అయితే ఈ విధంగా ఉండేది కాదు, ఈ రాజ్యాంగంలో దళితులనే కాదు అన్ని వర్గాలను అణిచివేయబడతా ఉంది, స్వేచ్ఛ లేదు, ఓటేసుకునే హక్కు లేదు, ఎటువంటి ప్రచారం చేసుకునే హక్కు లేదు, మనిషికి జీవించే హక్కు లేదు, మాకు ఈ రాజారెడ్డి రాజ్యాంగం వద్దు, మాకు అంబేద్కర్ రాజ్యాంగం కావాలని నోరెత్తి జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ రాజ్యాంగం కావాలి, స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, మాకు ఈ అణిచివేత పాలన వద్దని ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకుంటున్నారంటే అర్థం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉండే ప్రతి మనిషి కోసం ఈ రాజ్యాంగాన్ని నిర్మించాడని, ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశాడని సందర్భంగా తెలియజేస్తూ, అరాచకమైనటువంటి పాలన, అణచివేతకు గురవుతున్నటువంటి ఈ పాలనను పారద్రోలదానికి దళితులే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఏకమై ఈ రాష్ట్రంలో దళిత ద్రోహి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టేదాకా పోరాటం చేయాలని ఈ సందర్భంగా.
ఈ రాష్ట్రంలో గిరిజనుల అభివృద్ధి ఎక్కడని అడుగుతా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వెళ్ళి బటన్ నొక్కితే గిరిజనులు కోటేశ్వరులు అయిపోతారని అడుగుతా ఉన్నా. దేశంలోనే పుట్టుకతో అన్ని వర్గాల వారు ఎంతో గొప్ప సంకల్పంతో, దేశంలో ఎంతో గొప్ప సంకల్పంతో సృష్టించారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలియజేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించారని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవ్వాలన్నా, దళితులు మరి స్వేచ్ఛగా బతకాలన్నా, ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ వైసీపీ గవర్నమెంట్ అంతం అయిపోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలన్నా, పేద సాదాకి న్యాయం జరగాలన్నా ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని తెలియజేస్తా ఉన్నాం. ఎంతైనా అవసరం ఉందని తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి దళితుల మీదనే దాడులు చేస్తా ఉన్నారు, దళిత మహిళలపైన అత్యాచారాలు చేస్తా ఉన్నారు, దళిత డాక్టర్లను వేధిస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఇక 3 నెలల్లో ప్రజాపాలన రాబోతా ఉంది. మరి అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాం.